వేములవాడ భీమేశ్వరాలయం ప్రదక్షిణా మార్గంలో అడుగు భాగంలో దశావతారాల శిల్పాలు చూద్దాం. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం పంది రూపంలో చూపాడు. నరసింహావతారం హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తున్నాడు. వామనావతారం పొట్టివాడు, చేతిలో గొడుగుంది. పరశురామ అవతారం జడలు కట్టిన పొడవాటి వెంట్రుకలు, గడ్డం, గొడ్డలి, కమండలం ఉంది చూడండి. బలరామ అవతారం నాగలి ఉంది, తల చెదిరిపోయింది. రామావతారం బాణము విల్లు ధరించిండు. పక్కన కొంత ఖాళీ స్థలం ఉంది, అంటే కృష్ణుడు ఉండాలేమో, కానీ కృష్ణుడే విష్ణువుగా భావిస్తారు కాబట్టి కృష్ణుడు లేడు ఇక్కడ. తర్వాత తొమ్మిదవ అవతారంగా జైన తీర్థంకరుడు ఉన్నాడు. మామూలుగా బుద్ధుడు ఉండాలి. ఇదే ఈ భీమేశ్వరాలయం ప్రత్యేకత. ఇక చివరగా కల్కి గుర్రం మీద ఉన్నాడు. భీమేశ్వరాలయం వచ్చినప్పుడు ఏ చిన్న శిల్పాన్ని కూడా వదిలిపెట్టకండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Ratnakar. Thank you.